రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణాన పుట్టపర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి palle raghunatha reddy నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో palle raghunatha reddy గారు ఉన్నారు. నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నియోజకవర్గ వ్యాప్తంగా మీరు వివిధ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. అసలు ఈ ఎన్నికల టైంలో ఎలా ఉంది పరిస్థితి నియోజకవర్గ వ్యాప్తంగా?
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పట్ల అన్ని వర్గాల ప్రజలకు బలమైన విశ్వాసము, నమ్మకము, కోరిక ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మా కష్టాలు బాధలు తీరుతాయని నియోజకవర్గంలో ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే 4 సంవత్సరాల 9 నెలలు పూర్తయింది. ఈ కాలంలో అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా అన్యాయం జరిగింది, చాలా బాధపడుతున్నారు. అందరికీ నరకం అంటే ఏమిటి ప్రత్యక్షంగా చూపించాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓటు వేద్దాం, తెలుగుదేశం పార్టీని అధికారం తెద్దామని ఆలోచన చేత ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఇక్కడ ముందు నుంచి కూడా ఈ నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా మాదిరి కాపాడినా. ఎవరి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా నేను వెంట ఉండి కుటుంబ సభ్యుని కంటే ఎక్కువగా సర్వీస్ చేశాను. కాబట్టి అందరి హృదయాల్లో palle raghunatha reddy మంచి నాయకుడు, ఆయన వస్తే మాకు న్యాయం జరుగుతుందని పుట్టపర్తి నియోజకవర్గంలో సర్వత్రా మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకున్నా, సర్వే చేసుకున్నా తెలిసే అంశం ఇది. ఈ రెండో విషయానికి వస్తే, ఈ ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి వచ్చాడు, కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెడుతున్నాడు. ఈ రోజున ఉద్యోగస్తులు 100కి 90% ఎందుకురా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది, మాకు ఇబ్బందులు వస్తున్నాయి, జీతాలు సరిగా రావడం లేదు, ఇంక్రిమెంట్ లేవు, డిఆర్ఎస్ రావడం లేదని చెప్పి మదన పడుతున్నారు. కాబట్టి వాళ్ళంతా పూర్తిగా వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. అదేవిధంగా అన్ని పార్టీలు కూడా వ్యతిరేక ఓటు చేరకూడదని చెప్పి పవన్ కళ్యాణ్తో సహా మిగతా పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తున్నాయి. కాబట్టి అది కూడా కలిసి వచ్చే అంశం. మూడోది వచ్చి, ఒకవైపున షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడం వలన ఆమె వైఎస్ఆర్సీ ఓట్లు చీల్చగలదు, కానీ తెలుగుదేశం పార్టీ ఓట్లు చీల్చే ప్రసక్తి లేదు. కాబట్టి అది కూడా మాకు కలిసి వచ్చే అంశం. ఇంకా పవన్ కళ్యాణ్ లాంటి జనరంజక నాయకుడు ఉన్నాడు ఓ పక్కన, కాబట్టి అది కూడా వస్తుంది. ఈ స్టార్ క్యాంపెయిన్ అంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్
అంటే ముఖ్యంగా ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి పర్యటించినప్పుడు కూడా ఆ వైసీపీలోని వర్గ విభేదాలు ఒకసారిగా బయటపడినాయని స్పష్టమవుతుంది. అయితే ఇప్పుడు అదే అంశం ఏమైనా టీడీపీకి కలిసి వచ్చేలాగా ఉంటుందా?
డెఫినెట్గా ఇక్కడ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఎందుకు కారణం ఏమంటే బిల్లల దగ్గర వసూలు చేయడం ఒకటి, ఎప్పుడూ లేని సంస్కృతి ఇది. పవిత్రమైన పట్టణము, శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా నివాసం ఉండే నడయాడిన పవిత్రమైన స్థలం ఇది. దీంట్లో ఈ ల్యాండ్ మాఫియాను, తర్వాత వసూళ్ళు, ఈ మాఫియా సంస్కృతి ఎమ్మెల్యే తెచ్చిన అందరి అభిప్రాయం. బిల్డర్ దగ్గర వసూలు చేయడము, భూదందాలు చేయడము, తర్వాత నెక్స్ట్ ఇవి లేఅవుట్ల డబ్బులు తీసుకోవడము, దీనివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈయన వస్తే మరింత కష్టము ఆయనకి. అంతేకాకుండా విపరీతమైన అప్పులు ఉన్నాయి, దాదాపు 1600-1700 కోట్ల అప్పులు ఉంటాయి అన్ని బ్యాంకుల్లో కలిపి.
చెప్పినవి చెప్పనివన్నీ కలిస్తే. ఈసారి వస్తే దాన్ని వడ్డీ కట్టుకుని మా దగ్గర వసూలు చేస్తాడు అనే భయం వాళ్ళకి పట్టుకుంది. కాబట్టి శ్రీధర్ రెడ్డి ఆపకుండా తెలుగుదేశం పార్టీ కూడా కలిసి వచ్చే అంశమేది.
పుట్టపర్తి నియోజకవర్గంలో ఒక సామాజిక వర్గం పల్లె రఘునాథ్ రెడ్డికి సహకరించట్లేదు, వేరే అభ్యర్థిని చూస్తున్నారని చెప్పేసి గతంలో కొన్ని ఊహాగానాలు అయితే వచ్చాయి. దాని మీద మీరేమంటారు?
నేను అందరి వారిని అన్ని సామాజిక వర్గాలతో బాగా ఉంటాను. ఏ ఒకరో ఇద్దరు వ్యక్తిగతంగా విభేదించడం చెప్పచ్చు, కానీ ప్రజల్లో మాత్రం 100కి 100% అన్ని వర్గాల ప్రజలను వాళ్ళు వీళ్ళు అనుకోకుండా నేను చదువుకున్నవాడిని కాబట్టి అందరికీ న్యాయం చేస్తున్న సామాజిక న్యాయం. 3 చోట్ల ఓసీలకు వచ్చిన ఎంపీపీలు బీసీలకు ఇచ్చా. అదేవిధంగా 2 జెడ్పీటీసీలు, ఒక మార్కెట్ యార్డ్ 7, 3 మండల పార్టీ కన్వీనర్స్ బల్జీలకు ఇచ్చాం. కాబట్టి ఏ కులాన్నైనా కూడా నేను సామాజిక న్యాయం పాటిస్తున్నా. అందుకే ఇన్ని రోజులు దాదాపు 29 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో చెక్కు చెదరకోకుండా ఈ పక్క క్రీజులో నేను not out batsmen, ఆ పక్కన మాతాడు మోహన్ రెడ్డి మారినాడు, తర్వాత నెక్స్ట్ సోమశేఖర్ మారినాడు, శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, శ్రీధర్ రెడ్డి మారిపోయే అవకాశం ఉంది. ఈ పక్క మాత్రం ఓపెనింగ్ బ్యాట్స్మెన్ నేనే, not out batsmen నేనే. ఎందుకంటే ప్రజల్లో ఉన్నాను కాబట్టి పార్టీ కూడా గౌరవిస్తా ఉంది.
ఓకే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక జాతీయ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ కూడా నేను ఈసారి దిగిపోవాల్సి వస్తే కూడా సంతోషంగా దిగిపోతా అనే ఆ వ్యాఖ్యలను ఎలా చూస్తారు అసలు?
అంటే ఓ సిక్స్త్ సెన్స్ ఉన్నట్లుంది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఆయనకి అర్థమైపోయింది, అన్ని పార్టీలు ఒక వైపున వచ్చేసాయి, అన్నీ వైఎస్ఆర్సీపీ వ్యతిరేకంగా పోటీ చేస్తున్నాయని ఒకటి వచ్చింది. రెండోది షర్మిల రావడం అనేది, షర్మిల ఈయనకి ఇంకా కొరకరాని కొయ్యగా తయారైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓట్లు నాయకులు అక్కడ పోయే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ గండి పడతాయి ఓట్లు కదా, రెండో వచ్చింది. మూడోది అన్ని వర్గాల ప్రజలు ఒకే నిర్ణయంతో ఉన్నారు. ఈయన అధికారంలోకి వస్తే నరకం చూసాము, ఇంకా చూడలేమని రేట్లు గీట్లు అన్నీ పెరిగాయి, ఇంక కాదు మా చేత. అమరావతి నిర్మాణం జరగలేదు, పోలవరం పూర్తి కాలేదు, సమైక్య ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా రాలేదు, ఏమీ చేయలేని అసమర్థుడు బట్ట నొక్కుతున్నాడు, అది కూడా ఎవరికి చెందడం లేదు. ఇచ్చే తక్కువ పీక్కుండేది ఎక్కువ అనేది ఉంది. అన్ని విధాలుగా ఈ ముప్పేట దాడి ఆయన మీద జరుగుతూ ఉంది. ఎవ్వరూ ఆయన లైక్ చేసే పరిస్థితి లేరు. ఆయనకు అర్థమైపోయింది, ఆ నైరాశ్యం వచ్చింది, డిప్రెషన్ వచ్చింది. నేను విశ్రాంతి తీసుకుంటే మాట వచ్చిందంటే తప్పకోకుండా విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, రానున్న ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం పల్లె రఘునాథ్ రెడ్డికి కాకోకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకి టికెట్ కేటాయించే ఆలోచనలో ఉంది అంటున్నారు.
Palle Raghunatha Reddy కుటుంబం వేరు కాదు, నా కొడుకు ఇచ్చినా నా కోళ్ళకి ఇచ్చినా నాకు ఇచ్చినా ఒకటే. కానీ ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి నేనైతే బాగుంటుంది చాలామంది అభిప్రాయం. లేదు చంద్రబాబు నాయుడు గారు లేదు ఎవరికన్నా ఇవ్వాలని కూడా అభ్యంతరం ఏం లేదు. నా కొడుకు ఇచ్చినా కోళ్ళకి ఇచ్చినా నాకేమి అన్నీ చూసి తగిన నిర్ణయం తీసుకుంటాడు ఆయన.
ఇది palle raghunatha reddy గారు చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో తనకు టికెట్ కేటాయించకపోయినా వారి కుటుంబ సభ్యుల్లో కొడుకు కానీ కోడలకు కానీ టికెట్ కేటాయించినా కూడా నేను దాన్ని నిలబెట్టుకుని గెలిపించుకొని వస్తానని రఘునాథ్ రెడ్డి గారు చెప్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి జగన్ కూడా నైరాశ్యంలో ఉండిపోయి నేను ఒక జాతీయ ఛానల్లో కూడా ఈ విధంగా మాట్లాడాడు. ఓటమి అంచుల్లో ఉన్నాడని తెలిసిపోయింది, సిక్స్ సెన్స్లో ఆయనకు తెలిసిపోయింది అన్న విధంగానే మాట్లాడుతున్నాడు. అందుకోసమే ఈ విధంగా వ్యాఖ్యలు చేశారని మాజీ మంత్రి palle raghunatha reddy చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, పుట్టపర్తి నుంచి.